హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియోలో నా మార్నింగ్ రొటీన్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. అండ్ అలాగే ఈరోజు నేను ప్రిపేర్ చేసినటువంటి రెసిపీస్ని కూడా క్లియర్గా షేర్ చేస్తానండి. సో వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రెసిపీస్ అనేవి మీకు కూడా డెఫినెట్గా హెల్ప్ అవుతాయి. ఇక వ్లాగ్లోకి వెళ్ళినట్లయితే మార్నింగ్ లేవగానే ఇల్లు మొత్తము క్లీన్ చేసుకుని బయట ముగ్గు అయితే పెట్టుకుంటానండి. ఆ తర్వాత కిచెన్లోకి అయితే వచ్చేస్తాను వంట అనేది స్టార్ట్ చేయటానికి. ఈరోజు అయితే నేను మెంతి కూరతో పప్పు ప్రిపేర్ చేద్దాము అని ముందుగానే ఒక కప్పు కందిపప్పుని ఈ విధంగా ప్రెషర్ కుక్కర్లోకి తీసుకుని టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకుని పెట్టుకున్నాను. దీనిలో కొన్ని వాటర్ని అయితే వేసుకుని పక్కన పెట్టుకున్నానండి. పప్పు అనేది నానుతూ ఉంటుంది. ఈలోపు అయితే నేను మెంతి కూరని క్లీన్ చేసుకుంటాను. చూసారు కదా, ఇక్కడైతే నేను ఒక మెంతి కూర కట్టని తీసుకున్నానండి. చక్కగా ఆకులుగా అయితే సపరేట్ చేసుకుని పెట్టుకుని వాటర్లో వేసుకున్నాను. వాటర్లో వేసిన తర్వాత మినిమం ఫైవ్ మినిట్స్ అయినా కూడా అలా పక్కన పెట్టేస్తాను. ఇలా చేయటం వల్ల ఏమవుతుంది అంటే మనకి ఆకుకూరలో ఇసుక ఏమైనా ఉంటే చాలా నీట్గా నానిపోతుంది. సో that మనకి ఈజీగా క్లీన్ చేసుకోవటానికి బాగుంటుంది. అలాగే ఆకుకూర కాబట్టి ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే వాటర్ని చేంజ్ చేసుకుంటూ నీట్గా అయితే వాష్ చేసుకుని పెట్టుకున్నాను. ఇలా వాష్ చేసి పెట్టుకున్నటువంటి మెంతి కూరనైతే ఈ విధంగా చాప్ చేసుకుంటూ ఉన్నాను. ఇలా చాప్ చేయకుండా డైరెక్ట్గా కూడా మనం పప్పులో మెంతి ఆకుని వేసేయొచ్చండి. కాకపోతే నేనైతే ఈ విధంగా కట్ చేసుకుని వేసుకుంటాను, మనకి చక్కగా పప్పులో కలిసిపోతుంది అని. ఇలా కట్ చేసిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి కందిపప్పులో ఇలా చాప్ చేసుకున్నటువంటి మెంతి కూర మొత్తాన్ని కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసిన తర్వాత దీనిలోనే టేస్ట్కి తగినంత ఉప్పు కారంని వేసుకోవాలి. వీటితో పాటుగా కొద్దిగా పసుపును కూడా వేసుకుని ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకోవటం వల్ల మనకి పప్పు అనేది త్వరగా ఉడుకుతుంది అండ్ పైకి పొంగకుండా కూడా ఉంటుందండి. ఒక్కొక్కసారి మనకి విజిల్తో పాటు వాటర్ కూడా బయటకు వచ్చేస్తూ ఉంటాయి. సో అలా రాకుండా ఆయిల్ అనేది హెల్ప్ చేస్తుంది. సో ఇలా ఒకసారి మిక్స్ చేసుకుని దీనిపైన మూత పెట్టేసి స్టవ్ పైన పెట్టుకుని కుక్ చేసుకుంటాను. నేనైతే హై ఫ్లేమ్లోనే ఫైవ్ టు సిక్స్ విజిల్స్ అయితే పెట్టేస్తానండి. సో అన్ని విజిల్స్ మనం పెట్టినట్లయితే పప్పు అనేది చాలా సాఫ్ట్గా ఉడికిపోతుంది. అందులోనూ నేనైతే కందిపప్పును ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకున్నాను కాబట్టి చాలా త్వరగా కుక్ అయిపోతుందండి. సాఫ్ట్గా కూడా రెడీ అవుతుంది కాబట్టి హై ఫ్లేమ్లోనే ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వరకు పెట్టేస్తాను.
ఇక్కడ ఈ పప్పు ఉడికేలోపు నేను పోపులోకి కావాల్సినవన్నీ కూడా రెడీ చేసుకుని పెట్టుకున్నాను. సో పోపులోకి అయితే ఇక్కడ కొన్ని వెల్లుల్లిని తీసుకుని చూసారు కదా, ఈ విధంగా క్రష్ చేసుకుని అయితే పెట్టుకున్నాను. అండ్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి ఏ పోపులోకైనా కూడా వెల్లుల్లి అనేది వేస్తే. అండ్ టేస్ట్కి టేస్ట్, హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి నేను అన్ని రెసిపీస్లో కూడా వెల్లుల్లి అనేది యాడ్ చేస్తాను. దీనితో పాటుగా ఒక ఎండుమిర్చిని కూడా తీసుకున్నాను. అండ్ పోపు అంటే మనకి కంపల్సరీగా కావాల్సింది కరివేపాకు కాబట్టి కరివేపాకును కూడా చక్కగా తీసుకుని వాష్ చేసి అయితే ఈ విధంగా తీసుకున్నాను. సో మనకి పోపుకి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అయితే ఇవేనండి. సో ఈ విధంగా రెడీ చేసుకునేసరికి నాకు ఇక్కడ పప్పు కూడా ఉడికిపోయింది. చూసారు కదా, ప్రెషర్ కూడా పోయింది. చూడండి, మూత తీసి చూపిస్తున్నాను, పప్పు అనేది ఎంత చక్కగా ఉడికిపోయిందో కదా. ఇప్పుడైతే దీనిని ఒకసారి పప్పు గుత్తితో మెదుపుకుంటూ ఉన్నాను. మనకి ఆల్రెడీ చక్కగా సాఫ్ట్గా ఉడికిపోయింది కాబట్టి ఎక్కువ టైం కూడా తీసుకోదు మెదుపుకోవటానికి. చూసారు కదా, చాలా త్వరగానే సాఫ్ట్గా అయితే మెదిపేసుకోవచ్చు. ఇలా మెదిపినటువంటి పప్పులో నేను చింతపండు రసం అయితే వేసుకుంటున్నానండి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానపెట్టుకున్నాను. సో ఆ రసాన్ని అయితే పప్పులో వేసుకుంటాను. చాలామంది ఏంటంటే పప్పులో డైరెక్ట్గా చింతపండుని వేసేస్తూ ఉంటారు, కానీ నేను అలా డైరెక్ట్గా వేయకుండా ఈ విధంగా చింతపండు రసం అనేది తీసి వేస్తానండి. నాకు ఇలా చేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది. అండ్ మనకి తినేటప్పుడు చింతపండు కూడా తినేటప్పుడు తగలకుండా బాగుంటుంది అని ఈ విధంగా రసం అయితే వేస్తాను. ఇప్పుడు చింతపండు రసం వేసిన తర్వాత దీనిని స్టవ్ పైన పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఒక బాయిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ చేసుకున్నట్లయితే మనకి పప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇక్కడ చూడండి, మనకి పప్పు అయితే చక్కగా ఈ విధంగా బాయిల్ అవుతూ ఉండాలన్నమాట. ఎందుకంటే మనం చింతపండు రసం యాడ్ చేసుకున్నాం కాబట్టి అది కూడా ఈ విధంగా బాయిల్ చేసుకుంటే మనకి టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే ఈ పప్పుకి పోపును పెట్టుకోవటానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో కొన్ని పోపు దినుసుల్ని వేసుకోవాలి. సో ఈ విధంగా పోపు దినుసుల్ని వేసిన తర్వాత వీటిని లైట్గా ఫ్రై చేసుకుందాము. ఈ పోపు దినుసులు అనేవి లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత దీనిలో ఒక ఎండుమిర్చిని ఇలా మధ్యలోకి కట్ చేసుకుని వేసుకుని ఫ్రై చేసుకుంటాను. మనకి ఎండుమిర్చి అనేది చాలా త్వరగానే కలర్ అనేది చేంజ్ అయిపోతుంది కాబట్టి కొద్దిగా దగ్గరుండి చూసుకోవాలి. ఎండుమిర్చి లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా క్రష్ చేసి పెట్టుకున్నటువంటి ఈ వెల్లుల్లిని కూడా వేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత మనం వేసినటువంటి వెల్లుల్లి, ఎండుమిర్చి అనేవి చక్కగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో తీసుకున్నటువంటి కరివేపాకును కూడా వేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకుంటాను.
కరివేపాకు అనేది మనకి చక్కగా ఫ్రై అయితే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. సో ఇక్కడ చూడండి, మనకి కరివేపాకు కూడా చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఈ విధంగా రెడీ అయినటువంటి పోపులో కొద్దిగా పసుపును కూడా వేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకుంటాను. ఇంతే అండి, మనకి పప్పుకి కావాల్సినటువంటి పోపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిలో మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్నటువంటి పప్పు ఏదైతే ఉందో ఆ మొత్తము కూడా ఈ పోపులో వేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకుంటాను. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీనిపైన లిడ్ క్లోజ్ చేసుకుని లో ఫ్లేమ్లోనే టూ టు త్రీ మినిట్స్ పాటు మనం కుక్ చేసుకున్నట్లయితే మనకి పప్పు అనేది పోపు ఫ్లేవర్ మొత్తము కూడా బాగా పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. మనం పోపులో వెల్లుల్లి, ఎండుమిర్చి ఇవన్నీ వేసాం కదా అండి, ఆ ఫ్లేవర్ మొత్తము కూడా పప్పుకి బాగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. టూ మినిట్స్ తర్వాత మీకు లిడ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, పప్పు అయితే చక్కగా ఈ విధంగా కుక్ అవుతూ ఉంది. అండ్ కన్సిస్టెన్సీ కూడా చూసారు కదా, ఈ విధంగా ఉండేలా చూసుకోవాలి పప్పు అనేది ఎప్పుడైనా కూడా. ఎందుకంటే ఇది చల్లారిన తర్వాత ఇంకా దగ్గరగా వచ్చేస్తుందండి. అందుకోసము అని పప్పుని ఎప్పుడైనా కూడా ఈ విధంగా ఈ లూజ్ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి చల్లారిన తర్వాత కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇంతే అండి, చూసారు కదా, నేనైతే మెంతికూర పప్పుని ఈ విధంగా చేస్తూ ఉంటాను. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా కూడా మనం ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో ఆకుకూరలు తినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి పెట్టండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ మెంతికూర పప్పు అనేది మనకి రైస్లోకే కాకుండా రోటీస్, చపాతీస్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈరోజు అయితే నేను దీనిని ఆఫ్టర్నూన్ లంచ్లోకి అండ్ అలాగే నైట్ డిన్నర్కి జొన్న రొట్టెలు ప్రిపేర్ చేస్తాను. సో దానికి కాంబినేషన్గా కూడా ఉంటుంది అని ఈ క్వాంటిటీలో పప్పు అనేది చేశానండి. చెప్పాను కదా, ఇది మనకి చపాతీస్ కానీ జొన్న రొట్టె ఇలాంటి వాటిలోకి కూడా సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఒకసారి నేను చూపించినటువంటి ప్రొసీజర్లు మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అనేది తప్పకుండా నచ్చుతుంది. సో ఇదేనండి ఈరోజు నేను లంచ్కి అయితే పప్పు అనేది చేశాను. ఈ పప్పు అనేది కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్కి అయితే ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. బ్రేక్ఫాస్ట్ అయితే మా ఇంట్లో మ్యాక్సిమము కూడా వీక్ డేస్లో రాగి జావనే ఉంటుందండి. సో అలాగే ఈరోజు కూడా రాగి జావనే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. దీనికోసం అయితే చక్కగా పాలు అయితే స్టవ్ పైన పెట్టుకుని దీంట్లో బెల్లం అయితే వేసేస్తున్నాను. ఇంత పెద్ద పెద్ద ముక్కలు వేస్తున్నాను అని అనుకుంటున్నారా? అదైతే చాలా త్వరగానే మెల్ట్ అయిపోతుందండి. మనకి పాలు కాగేలోపు ఈ బెల్లం కూడా చక్కగా కరిగిపోతుంది ఆ వేడికి. సో అందుకని అంత పెద్ద ముక్కలైనా కూడా వేసేస్తూ ఉంటాను. చూసారు కదా, మనకి పాలు అనేవి చక్కగా బాయిల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు దీంట్లో రాగి పిండిని అండ్ అలాగే మిక్స్డ్ సీడ్స్ ఏవైతే ఉన్నాయో వాటి పౌడర్ కూడా ఈ రాగి పిండిలో వేసుకుని మిక్స్ చేస్తానండి. మిక్స్డ్ సీడ్స్ అంటే watermelon seeds, pumpkin seeds, sunflower seeds ఇవి ఉంటాయి కదా. సో వీటన్నింటినీ కూడా చక్కగా పౌడర్ చేసుకుని స్టోర్ చేసుకుంటాను. రాగి పిండితో పాటుగా దానిని కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకుని ఇలా వాటర్లో మిక్స్ చేసుకుని అయితే వేసుకుంటానండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ వీటిని మనం ఫుడ్లో యాడ్ చేసుకోవడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఈ విధంగా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని మనం ఈ రాగి జావని ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఎక్కడా కూడా రాగి పిండి పచ్చివాసన లేకుండా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో చూసారు కదా, ఇక్కడైతే నాకు రాగి జావ కూడా రెడీ అయిపోయింది. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగానే ఉండాలండి. ఇందాక పప్పు ప్రిపరేషన్లో చెప్పాను కదా, ఇలా లూజ్ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే అవి చల్లగా అయిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఇంకా దగ్గరగా అవుతుంది. కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే నేను రాగి జావని ఆఫ్ చేసుకుంటున్నాను. మనకి చల్లారి తాగే టైంకి అయితే ఈ రాగి జావ అనేది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలోకి అయితే వచ్చేస్తుంది. సో ఇంతే అండి, నాకైతే బ్రేక్ఫాస్ట్కి ఇక్కడ రాగి జావ కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే నేను నా హస్బెండ్కి లంచ్ బాక్స్ అనేది ప్యాక్ చేస్తాను. మేమైతే ఇక్కడ వైట్ రైస్కి బదులు బ్రౌన్ రైస్ అయితే ప్రిఫర్ చేస్తున్నాము. సో బ్రౌన్ రైస్ని అయితే కుక్ చేసుకుని ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లార పెట్టేస్తానండి. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే బాక్స్లో అయితే ప్యాక్ చేస్తాను. వేడిగా ఉన్నప్పుడు పెడితే మనం మూత పెట్టినప్పుడు వాటర్ డ్రాప్స్ లాగా వచ్చేస్తుంది కదా స్టీమ్ టైప్లో. సో అందుకోసము అని నేను చల్లారిన తర్వాత మాత్రమే పెడతానండి. ఒకవేళ అలా పెట్టామనుకోండి ఒక్కొక్కసారి రైస్ అనేది పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కంప్లీట్గా చల్లగా అయిన తర్వాత మాత్రమే నేను బాక్స్లో ప్యాక్ చేస్తాను. పప్పు చూసారా, కన్సిస్టెన్సీ అయితే పర్ఫెక్ట్గా ఉంది. ఇందాక మనం స్టవ్ ఆఫ్ చేసినప్పుడు కొద్దిగా లూజ్ కన్సిస్టెన్సీలో అనిపించినా కూడా ఇప్పుడు చూసారు కదా పర్ఫెక్ట్గా ఉందన్నమాట. సో ఈ పప్పును కూడా బాక్స్లో అయితే పెడుతూ ఉన్నాను. అండ్ పప్పుకి కాంబినేషన్గా ఏదైనా ఉంటే బాగుంటుంది కదా అని ఈరోజు అయితే నేను ఊరమిరపకాయలు వేయించానండి. మజ్జిగ మిరపకాయలు అంటారు కదా, సో వాటిని అయితే ఫ్రై చేశాను. అండ్ తర్వాత అయితే కర్డ్ కూడా ప్యాక్ చేస్తూ ఉన్నాను. కర్డ్ అయితే చాలా బాగుంటుందండి. నేనైతే ప్యాకెట్ పాలు తీసుకొచ్చి కాచి తోడి పెడతాను ఇంట్లోనే, చాలా గట్టిగా అయితే తోడుకుంటుంది. అండ్ సాల్ట్ కూడా దీంట్లోనే వేసేస్తానండి. అండ్ కర్డ్ రైస్లకి కాంబినేషన్గా ఏదో ఒక పికిల్ అయితే డైలీ పెడుతూ ఉంటాను. ఈరోజు అయితే నేను కంద పచ్చడి పెట్టానండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇంతే అనమాట. నా హస్బెండ్ లంచ్ బాక్సెస్ అయితే అన్నీ కూడా చక్కగా ఈ విధంగా ప్యాక్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడైతే లంచ్ బ్యాగ్ అనేది ప్యాక్ చేసేస్తాను. సో నా హస్బెండ్ అయితే ఇన్ని బాక్సెస్ పెడుతున్నావు ఎందుకు, అవొద్దు ఇవొద్దు అని అంటూ ఉంటారు. కానీ నేనైతే అస్సలు ఉండను. ఇంట్లో తిన్నటువంటి ఫీల్ అనేది రావాలి అని చెప్పి మనం ఇంట్లో ఉంటే ఎలా తింటామో అదే విధంగా అయితే నేను అన్ని బాక్సెస్లో పెడతానండి. మహా అయితే క్లీన్ చేసుకోవడమే కదా, అది కూడా పెద్ద కష్టమేముందిలే అని అంటూ ఉంటాను.
సో ఈ విధంగా కాంబినేషన్కి వడియాలు కానీ ఇలా మిరపకాయలు కానీ ఏదో ఒకటి పెడుతూనే ఉంటానన్నమాట. తను కూడా బయట తిన్నా కూడా ఫుల్ సాటిస్ఫైయింగ్గా తినాలి అని చెప్పి నా ఉద్దేశము. సో ఫైనల్గా అయితే ఈరోజు తన లంచ్ బ్యాగ్ అనేది ఈ విధంగా ప్యాక్ చేశాను. ఇక నెక్స్ట్ అయితే నా హస్బెండ్ ఫ్రెష్ అప్ అయ్యి వచ్చారండి. ఇంకా మా ఇద్దరికి కూడా బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ చేశాను. చూసారు కదా, రాగి జావ ప్రిపేర్ చేశాను. ఆ రాగి జావ అనేది చక్కగా గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ రాగి జావతో పాటుగా మేము ఇక్కడ బాదం అండ్ వాల్నట్స్ తీసుకుంటాము. దానితో పాటుగా అంజీర్ కూడా తీసుకుంటామండి. సో మనం బ్రేక్ఫాస్ట్ టైంలో ఇలాంటివి యాడ్ చేసుకోవటం వల్ల హెల్త్కి చాలా మంచిది. అండ్ అంతేకాకుండా మనం రాగి జావ తాగేటప్పుడు మధ్య మధ్యలో ఈ నట్స్ని మిక్స్ చేసుకుని తింటూ ఉన్నట్లయితే మనకి రాగి జావ టేస్ట్ కూడా ఇంకా బాగుంటుందన్నమాట. సో మేమైతే చాలా ఇష్టంగా తాగుతాము. వీటిని నంచుకుంటూ తాగినట్లయితే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. అండ్ ఫైనల్గా అయితే మనకి స్టమక్ కూడా ఫుల్ఫిల్ అవుతుందన్నమాట. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్టీగా ఉంటాయి ఇలా ఈ కాంబినేషన్తో తీసుకున్నట్లయితే. సో మాకైతే మ్యాక్సిమం వీక్ డేస్లో ఇదే బ్రేక్ఫాస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, హెల్త్ బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. సో ఈరోజు అయితే నేను ఈ విధంగా మా బ్రేక్ఫాస్ట్ని చక్కగా రెడీ చేశాను. ఇక బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిన తర్వాత తనైతే ఆఫీస్కి వెళ్ళిపోయారు. సో ఇదేనండి ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తూ ఉన్నాను. చూసారు కదా నా morning routine vlog అనేది ఏ విధంగా ఉందో. అండ్ అలాగే నా హస్బెండ్కి ప్రిపేర్ చేసినటువంటి లంచ్ బాక్స్ కానీ అండ్ మా హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ కూడా మీతో క్లియర్గా షేర్ చేశాను కదా, మీకు కూడా తప్పకుండా హెల్ప్ అవుతాయి అని అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తూ ఉన్నానండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటూ ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోస్ వెంటనే చూసేయచ్చు. Thanks for watching. Thank you.